బెంగళూరులో విపరీతంగా ట్రాఫిక్ అయిపోతుంది, ఆ ట్రాఫిక్లోనే మూడు నాలుగు గంటల సమయం గడిచిపోతుందంటూ చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు అయితే ఆవేదన చెందారు. కానీ పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు డైరెక్ట్గా ఆ టెక్ కంపెనీల యొక్క సీఈఓలు, ఆ వ్యవస్థాపకులు వాళ్ళే గగ్గోలు పెడుతున్నారు. బెంగళూరు లాంటి ప్లేస్లో మేము ఉండలేకపోతున్నాము, విపరీతమైనటువంటి ట్రాఫిక్, దానికి తోడు దుమ్ము ధూళి, రోడ్లు ఒకటి బాగోలేదు, గుంతలు గుంతలుగా ఉన్నాయి, మేము ఎన్నో ట్యాక్సులు కడుతున్నాం, కోట్ల ట్యాక్సులు కడుతున్నాం, కానీ ఈ గుంతల రోడ్ల మీద ప్రయాణం చేయాల్సి వస్తుందంటూ ఇప్పుడు బ్లాక్ బక్ సంబంధించినటువంటి ఒక ట్రెక్కింగ్ కంపెనీ సీఈఓ సహ వ్యవస్థాపకుడైనటువంటి రాజేష్ కుమార్ అయితే ఎక్స్ లో పోస్ట్ పెట్టాడు. ఇది ఇప్పుడు చాలా పెద్ద వైరల్ అవుతుంది. ఇంతకుముందు కూడా రెండు మూడు కంపెనీలు వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాయి. అలాగే బెంగళూరు బెటరా, హైదరాబాద్ బెటరా, చెన్నై బెటరా అనేది ఆలోచించుకొని ఒక ఆరేడు కంపెనీలు హైదరాబాద్లో ఇప్పుడు వారి యొక్క ఆఫీసుల్ని నిర్మిస్తున్నారు. ఇది కూడా బెంగళూరుకి ఒక విధంగా షాకే. ఎందుకంటే బెంగళూరు ఇప్పటికే హైదరాబాద్ కంటే ఎక్కువగా క్రౌడ్ అయిపోయింది. అక్కడ కోటి ముప్పై లక్షల మందికి పైగా దాటిపోయారని ఒక నివేదిక. దానికి తగ్గట్టుగా వసతులు ఉండటం లేదు, వాటర్ సమస్య ఎక్కువైపోతుంది. శివారు ప్రాంతాల్లో కూడా ఇప్పుడు ఎక్కడికక్కడ అన్ని విస్తరించేస్తున్నాయి, కానీ దానికి తగ్గట్టుగా రోడ్ల వ్యవస్థ లేదు. ఇప్పుడు హైదరాబాద్ కూడా అంతే, నాలుగు వైపులా విస్తరించేస్తుంది. ముఖ్యంగా శంషాబాద్ వైపు అయితే గచ్చిబౌలి శంషాబాద్ మధ్యలో విపరీతంగా అభివృద్ధి చెందుతోంది. అయితే దీనికి తగ్గట్లుగా వసతులు కూడా కల్పించాలి. అన్నిటికంటే ముఖ్యంగా చెరువుల్ని కబ్జా చేయకుండా ఉండగలిగితే ఆ వరద నీరు చెరువుల్లో చేరుతుంది. అలాగే మిగతాది డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఇంకా అక్కడ ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి వరకే తీర్చిదిద్దారు కదా, ఇక మళ్ళీ మనం ఒక యాభై నలభై సంవత్సరాల వరకు మంచిగా ఉండే విధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగోలేదు. అది బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ, ముంబై అన్ని సిటీలు అలాగే ఉన్నాయి. ఈ బెంగళూరు నుండి వచ్చేస్తున్నటువంటి కంపెనీలన్నింటికీ నారా లోకేష్ ఇక్కడ IT మంత్రి ఏమొచ్చేసి విశాఖపట్నం రండి, దేశంలోనే క్లీనెస్ట్ సిటీల్లో ఐదవ స్థానంలో ఉన్నటువంటి విశాఖపట్నంలో మీకు అన్ని సౌకర్యాలు ఉంటాయి, మేము కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తామంటూ వాళ్ళకి ఆఫర్ ఇస్తున్నారు. వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన రాలేదు. కానీ ఇలాంటి అవకాశాలను అందిపుచ్చుకోవడానికి టీడీపీ కూటమి చూస్తుంది. ఎందుకంటే అమరావతిలో ఇప్పటికే నిర్మిస్తున్నారు, కాకపోతే అన్ని సౌకర్యాలు ఉండాలంటే వెంట వెంటనే ఇప్పుడు దొరకవు. కాబట్టి ఇప్పుడు సాఫ్ట్వేర్కి వైజాగ్ ఒక మంచి ఆప్షన్ ఆంధ్రప్రదేశ్లో, మరి ఇంక సిటీ ఏం లేదు కాబట్టి ఇటు రమ్మని ఆహ్వానిస్తున్నాడు. తెలంగాణ వాళ్ళు అయితే ఎలాగ ఇంకా స్పందించలేదు కాబట్టి ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు స్పందించారు. పైగా ప్రభుత్వం హెల్ప్ చేస్తానంటుంది కాబట్టి మరి రాజేష్ కుమార్ ఏం చేస్తాడో చూడాలి.